ఓం సహస్రధారే వితతే పవిత్రే ఆవాచం పునంతి కవయో మనీషిణః రుద్రాస ఏషాం ఇశిరాస అద్రుహః స్పృశః స్వంచః సదృశో నృచక్షసః. ఋగ్వేద మంత్రము. ఈరోజు వేద మంత్రం ఋగ్వేద మంత్రము చూడండి. ఈ మంత్రంలో మనము ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే కవయః మనీషిణః, కవయః అంటే క్రాంతదర్శులు, క్రాంతకర్ములైన జ్ఞానులు, వాచం తమ వాణిని, సహస్రధారే వితతే పవిత్రే వేల కొలది అంచులు కలిగినట్టియు విస్తృతమైనట్టియు పవిత్రకారకమైన స్రోతస్సులో అంటే జ్ఞాన స్రోతస్సులో ఆ పునంతి పూర్ణంగా పవిత్రులను చేయుదురు. అందువలన ఏషాం ఈ బుద్ధిమంతుల యొక్క రుద్రాసహ ప్రాణములు ప్రాణరూప మాధ్యమిక వాణులు కలవారై ఇశిరాసహ దూరము వరకు వ్యాపింప ప్రభావము కలిగినట్టి అద్రుహ ఎన్నడూ ఎవరికి ద్రోహము చేయునట్టి స్వంచః ఉత్తమ వ్యవహారము చేయునట్టి సుదృశ ఉత్తమ దివ్యదృష్టి కలవారు నృచక్ష మనుష్యులను బాగుగా గుర్తించువారు స్పృశ దూతల వలె అగుదురు. ఈ విధంగా వేదమంత్రంలో ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా తెలియజేయబడింది. భావార్థము మరియు వివరణ. పైనున్న ధిలోకము నుండి వేల కొలది ధారలతో సోమము అనగా జ్ఞానము వర్షించును. ఆ వర్షము శుద్ధ ధర్మముతో కూడి ఉండును. దానిని ధ్యాన నిమగ్నులైన వారు సమాధి అవస్థలో అనుభవింతురు. ఇక్కడ చూడండి, సమాధి అవస్థలో మనకు జ్ఞానం అనేది ఎలా లభిస్తుంది అనే విషయంగా పరమాత్ముడు ఇక్కడ చెప్తున్నాడు. ఆ జ్ఞానం అనేది శుద్ధమైనటువంటి లోకం, ధిలోకము నుండి అక్కడి నుండి ఈ యొక్క జ్ఞానం అనేది సమాధి అవస్థలో ఉన్నటువంటి యోగులకు ఆ జ్ఞానం అనేది వర్షిస్తుంది అంట. వర్షిస్తుంది, అది కూడా వర్షిస్తుంది. వర్షం పడేటప్పుడు ఎట్లా వస్తుంది, అట్లా వర్షంలాగా ఆ జ్ఞానం అనేది సమాధి అవస్థలో ధిలోకం నుండి వస్తుంది, పరమాత్మలోకం నుండి వస్తుంది.
దానిని శిరస్సు యొక్క ఉపరితలమున ఉన్న సహస్రార కమలములయందు హఠయోగులు చూచుదురు. అయితే ఆ జ్ఞానమును ఈ యొక్క సహస్ర చక్రం అక్కడి నుండి వస్తుంది. దాన్ని హఠయోగులంటే ఋషులు ఆ విధంగా చూతురు. అక్కడ అపారమైనటువంటి సర్వ ఆవరణ మలములు లేని శుద్ధ జ్ఞాన సముద్రమున్నది. అక్కడ సర్వ ఆవరణం మొత్తం ఆవరించి ఉన్నటువంటి ఎటువంటి మలినములు లేకుండా మలములు లేనిటువంటి శుద్ధమైన జ్ఞాన సముద్రం అనేది ఉన్నది. జ్ఞాన సముద్రం ఉన్నది. దానిలో క్రాంతదర్శులు క్రాంత కర్ములు అయిన జ్ఞానులు తమ వాణిని పవిత్రము చేసుకొందురు. ఆ యొక్క జ్ఞాన సముద్రములో ఎవరు క్రాంతదర్శులు క్రాంతకర్ములు అంటే జ్ఞానులు అన్నమాట. వీరందరూ కూడా ఈ వీరు తమ వాణిని వాక్కును పవిత్రం చేసుకుంటారు ఆ సముద్రంలో ఉండి, ఆ జ్ఞాన సముద్రంలో ఉండి. దానిలో మురిగినటువంటి వారు శుద్ధమగు వాణినే పలుకుదురు. ఏది? ఈ విధంగా సహస్రార చక్రం నుండి ఆ జ్ఞానమును ఎవరైతే పొందుతారో వారు తన నోటితో శుద్ధమైనటువంటి వాణిని మాత్రమే పలుకుతారు. తన మాట చాలా శుద్ధంగా ఉంటుంది. చమత్కార శక్తిగల వాణి ద్వారా ఇయ్యబడినటువంటి ఆజ్ఞలు అమోఘములగును. వాళ్ళు ఎంతో చాకచక్యంగా మంచి చమత్కారముతో ఆ యొక్క శక్తితో వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు కానీ వాళ్ళు ఇచ్చేటటువంటి ఆజ్ఞలు కానీ అవి అమోఘములైతాయి, చాలా గొప్పవైతాయి. మహాత్ముల యొక్క దివ్యవాణి కానీ ఆలోచనలు కానీ విశేష ప్రభావము కలవిగా ఉండును. ఈ విధంగా మహాత్ములు ఏదైనాటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు చేసే ఆలోచనలు అవి చాలా విశేషమైనటువంటి ప్రభావమును కలవిగా ఉంటాయి. వారి భాషణము కానీ ఆలోచన కానీ వారి వశమునందు ఉండి సేవకుల వలె పనిచేయును. అలాగే ఈ యొక్క ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ జ్ఞానులు వీళ్ళు మాట్లాడేటటువంటి భాషణము కానీ ఆలోచనలు కానీ వారి వశములో ఉంటాయి. అవి మాట్లాడే మాటలు కానీ ఆలోచనలు కానీ అవి బుద్ధి పుట్టినట్టు వాళ్ళు చేయరు. వాళ్ళ వశములో ఉండి వాళ్లకు సేవకుల వలె పనిచేస్తాయి. ఒక సేవకుడు రాజుకి ఎట్లా పనిచేస్తాడో ఆ విధంగా వాళ్ళ మాటలు వాళ్ళ ఆలోచనలు వాళ్లకు సేవకుల్లాగా పనిచేస్తాయి జ్ఞానులకు. వారు దూర అవస్థ విషయములను గూర్చి చెప్పినను ఆలోచించినను అవి సత్యములై తీరును. ఇతరులకు హాని కలిగింపనట్టియు పరోపకార బుద్ధి కలిగినట్టియు మహాపురుషులు పరోక్షమున ఉన్న విషయములను గూర్చి చెప్పినవి సత్యములగుట మనము నిత్యము చూచుచూనే ఉన్నాము.
అలాగే చూడండి, ఇక్కడ వారు ఏదైనా ఒక దూర అవస్థ విషయములను గూర్చి, అంటే భవిష్యత్తులో విషయాలను గూర్చి ఏదైనా చెప్పినా ఆలోచించినా కానీ అవి సత్యములై ఉండును, అవి సత్యమవుతాయి. వాళ్ళు భవిష్యత్తు ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని ఏదైనా చెప్పినావంటే గిన అది సత్యమవుతుంది. ఎవరిది? ఈ విధంగా పరమేశ్వరుని యొక్క ఆ ధిలోకము నుండి ఆ జ్ఞానాన్ని సమాధి అవస్థలో పొందినటువంటి వాళ్ళు ఎవరు? మహర్షి దయానంద సరస్వతి లాంటి వారు. అలాగే ఇతరులకు హాని కలిగింపనట్టియు, ఎవ్వరికే కానీ హాని కలిగించనటువంటిది. అలాగే పరోపకార బుద్ధి కలిగినట్టియు మహాపురుషులు పరోక్షమున ఉన్న విషయములను గూర్చి ఏదైనా చెప్పినా అవి సత్యములగుట మనము నిత్యము చూచుతూనే ఉన్నాం. శుద్ధమైన అంతఃకరణము గల సత్పురుషులకు అట్టి శక్తి కలుగును. అయితే ఎవరికి వాళ్ళ మాటలు భవిష్యత్తులో ఇలా ఉంటుంది, ఇలా జరుగుతుంది అంటే అది ఆ విధంగా జరుగుతుంది, సత్యమవుతుంది. మనం లోకంలో కొన్నిసార్లు అటువంటివి కూడా చూస్తుంటాం. మహాపురుషులు చెప్పినటివి సత్యమవుతుంటాయి. ఎందుకు అట్లా జరుగుతుంది అంటే వారు వారి యొక్క అంతఃకరణాన్ని శుద్ధం చేసుకుంటారు కాబట్టి వాళ్ళు పలికేటటువంటి మాటలన్నీ కూడా సత్యములవుతాయి అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అలాగే వారి యొక్క మాట ఏది కూడా వృధా కాదు. ఈ విధంగా శుద్ధమైన అంతఃకరణము కలిగినటువంటి వారు మాట్లాడే మాటలు ఏది కూడా వృధా కాదు. వారు మనుష్యుని చూచి పరిస్థితులను వ్యక్తము చేయగలిగి ఉందురు. అతను మనుష్యుని చూస్తానే కనుక్కుంటాడు, ఇతను ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, సుఖంగా ఉన్నాడా, దుఃఖంగా ఉన్నాడా, ఎటువంటి ఆపదలో ఉన్నాడు. అట్లా మనం స్కానింగ్ చేస్తారన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా రోగం వస్తే స్కానింగ్ చేసి లోపల ఏముందో తెలుసుకుంటున్నాం కదా. అట్లా ఈ విధంగా శుద్ధమైన అంతఃకరణం కలిగిన వారు వాళ్ళు మనుషులను చూస్తానే స్కానింగ్ చేసి వీళ్ళు ఫలాని అవస్థలో ఉన్నారని వాళ్ళు గుర్తించగలుగుతారు. ఎవరికి ఈ శక్తి ఉన్నదో వారి వాణి పవిత్రతను కలిగించు సోమధార స్పర్శ కలదై వితత సహస్రధార పవిత్రం వైపునకు అభివృద్ధి చెందించును. ఆ విధంగా వాళ్ళు ఏదైనా కానీ చేయదలుచుకుంటే వాని వాక్కు ద్వారా వాళ్ళు అందరినీ కూడా పవిత్రులుగా చేయగలుగుతారు, పూర్ణంగా పవిత్రులను చేస్తారు అని ఇక్కడ వాళ్ళ వాణి ఆ విధంగా పవిత్రమైపోయి వాళ్ళు 1000 రకాలుగా అందరినీ కూడా పవిత్రులు చేస్తారు. అటువంటి శక్తి వారికి ఉంటుంది అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఈ మంత్రంలో తెలియజేసేది ఏంటంటే సమాధి అవస్థలో ఉన్నటువంటి జ్ఞానులు ఎలా వ్యవహరిస్తారు, వారి వ్యవహారం ఎలా ఉంటుంది అనే విషయంగా ప్రధానంగా జ్ఞానులు చేసే కర్మలు ఎలా ఉంటాయి, అలాగే వారు మనుషులను ఏ విధంగా వాళ్ళు పవిత్రులను చేస్తారు, వాళ్ళ మాటల ద్వారా ఏ విధంగా పవిత్రంగా మారుస్తారు, అలాగే వారి మాటకు ఎటువంటి శక్తి ఉంటుంది, వాళ్ళ వాక్కు యొక్క పవర్ ఏంటి అనే విషయంగా శుద్ధంగా వాళ్ళు ఎటువంటి అంతఃకరణం కలిగి ఉంటారు, శుద్ధ అంతఃకరణం కలిగి ఉంటారు అని ఇక్కడ సమాధి అవస్థలో ఉన్నటువంటి వారికి కలిగినటువంటి స్థితిని, వాళ్ళు వ్యవహారాన్ని గురించి పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇన్ని లాభాలు ఉన్నాయి సమాధి అవస్థను పొందిన తర్వాత. కాబట్టి ప్రతి మనిషి యోగ అభ్యాసం చేసి సమాధి అవస్థలో ఆ పరమపిత పరమేశ్వరుని, పూర్ణజ్ఞాని అయినటువంటి పరమేశ్వరుని ద్వారా ఈ యొక్క జ్ఞాన సముద్రం అనేది పరమేశ్వరులో ఉంది కాబట్టి ఆ సముద్రంలో నుంచి మనం జ్ఞానాన్ని పొంది ఈ విధంగా సమాధి అవస్థలో లోకాన్ని పావనం చేయడానికి ముందుకు రావాలి. ప్రతి మనిషి కూడా ప్రయత్నం చేసి ఆ జ్ఞాన సముద్రాల్లో మనమందరం కూడా మునగాలి, జ్ఞాన సముద్రంలో మునగాలి. అది వాళ్లకు మాత్రమే సాధ్యం, యోగులకు మాత్రమే, సమాధి అవస్థలో మాత్రమే నిమగ్నులైనప్పుడు మాత్రమే వాళ్ళకు ఈ విధంగా జ్ఞానం అనేది వర్షం ఎట్లయితే వర్షిస్తుందో జ్ఞానం ఆ విధంగా వర్షించి వాళ్ళను ఆ విధంగా చేస్తుంది, ఆ శక్తినిస్తుంది వారికి, వాళ్ళ వాక్కును పవిత్రం చేస్తుంది, వాళ్ళ అంతఃకరణాన్ని పవిత్రం చేస్తుంది అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా అష్టాంగ యోగం సాధన చేసి ధ్యాన నిమగ్నులై సమాధి అవస్థను పొంది ఈ విధంగా జ్ఞానాన్ని పొంది అందరూ పవిత్రులై లోకాన్ని కూడా పవిత్రం చేయాలని కోరుకుంటూ ఓం తత్సత్.